Hi hello welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్. మీ అందరి ముందుకు వచ్చేసాను ఒక మంచి వ్లాగ్ తోటి. మంచి వ్లాగ్ అంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ ఫొటోస్లో చూస్తున్నారు కదా, నేను బర్త్డే సెలబ్రేషన్స్కి ఎలా డెకరేట్ చేస్తాను, ఒక్కొక్క బర్త్డేకి ఒక్కో రకంగా నా దగ్గర అవైలబుల్ ఉన్న మెటీరియల్స్ తోటి ఏ విధంగా చేస్తాను అనేది మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. చూడని వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా నొక్కేసేయండి. అండ్ అలాగే వ్యూస్ ఇవ్వండి ప్లీజ్, అండ్ లైక్స్ కామెంట్స్ కూడా పెట్టేసేయండి. అండ్ ఎస్, మరి మన దగ్గర ఉన్న అవైలబుల్ మెటీరియల్ తోటి మనం తక్కువలో తక్కువ చక్కగా ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అనేది నాకు చాలా చాలా ఇష్టమైన పని అనమాట. బీయింగ్ అన్ ఆర్టిస్ట్ నేను చాలా ఆర్టిస్టిక్గా డెకరేట్ చేస్తాను. మా పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా నేను రకరకాలుగా ఎంత కష్టమైనా కానీ decoration చేయడం అనేది నేనే చేసేదాన్ని అనమాట. అలాగే మొన్న మా బంటి బర్త్డే అయితే కూడా కాలేజ్లో ఫుల్ వర్క్ ఉండింది, అయినా కూడా సో అక్కడ వర్క్ చేసేసుకుని ఇక్కడ వచ్చి అన్నం కూడా తినకుండా కూర్చుని దానికోసము decoration స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్కెచ్లు ఇవన్నీ కూడా మా రచ్చు వేసిన స్కెచెస్ అనమాట. నాకు చాలా ఇష్టము ఆ స్కెచ్. అండ్ మిగిలిన డోరెమాన్, బ్యాట్మ్యాన్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి మా బంటికి ఇష్టమైన వాల్పేపర్స్. అండ్ ఎస్, మా బంటికి ధనుష్ అంటే చాలా చాలా ఇష్టము. అది చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. బండి ధనుష్ అంటే పడి చచ్చిపోతుంది, అంత ఇష్టము. అండ్ ఎస్, మరి ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను ఏంటి అంటే, నాకు అవైలబుల్ ఉన్న మెటీరియల్ ఏవైతే ఉన్నాయో ఇంట్లో వాటితోటే నేను decoration అనేది చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను పుట్టినరోజులు చాలా స్పెషల్గా జరుపుకోవాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అండ్ వాళ్ళు చాలా స్పెషల్గా ఫీల్ అవ్వాలి, అండ్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను వాళ్ళకి మంచిగా డెకరేట్ చేస్తాను, సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇస్తాను, ఇలాంటివన్నీ ఎక్కువ చేస్తూ ఉంటాను.
ఇంతకుముందు నేను మీషోలో కొన్నామన్నమాట ఇవి. ఆ క్యాండిల్స్ టెడ్డీ క్యాండిల్స్ అనమాట. ఇవి cute teddy candles, 2 pairs. So ఇలాగా ఇటు ఇటు పెట్టేస్తున్నాను. అండ్ అంతకుముందు దీపావళికి తెప్పించినవన్నమాట. నేను మీకు చూపించాను మీషో బ్లాగ్లో. సో చాలా క్యూట్గా ఉంటాయి లోటస్వి. సో ఎంత బాగున్నాయి చూడండి ఇవి. సో వీటిల్ని ఇలా అరేంజ్ చేసేస్తాను. 3 పీసెస్.
జస్ట్ అట్లా. ఇది మన ఇంట్లో అంతకుముందు ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాము. దీనిలో ఒక క్యాండిల్ అరేంజ్ చేశాను, ఇక్కడ పెట్టేశాను. అసలు అయితే హ్యాంగింగ్కి పెడతాను, హ్యాంగింగ్కి అవైలబుల్ లేదు కాబట్టి టేబుల్ పైన ప్లేస్ చేస్తున్నా. అండ్ ఇది వచ్చేసి నేను బేగం బజార్లో తీసుకున్న క్యాండిల్. ఇలా మధ్యలో ఇలా అరేంజ్ చేసేద్దాం. అండ్ ఇక్కడ నేమ్ అనేది హ్యాపీ బర్త్డే బంటి అని కానీ అట్లా ఏదైనా స్లోగన్ రాస్తాము ఎప్పుడు. ఆ స్లోగన్ అనేది కొంచెం నాటీగా కొంచెం అల్లరి అల్లరిగా రాసేదంటే మా రచ్చు ఒక్కతే అనమాట. సో అందుకని మా రచ్చు వచ్చే వరకు నేను అది ఎంటీగా
ఎంతసేపు అయింది విజయ్ కట్టనీకి ఇది?
ఒక గంట పట్టింది, గంట గంట.
1 అవర్. మంచిగా కట్టినావు.
మన ఇంట్లో కొన్ని రెడీగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయింది, లేదంటే అప్పటికప్పుడు తెచ్చుకోవాలి.
బయట ఆర్డర్ తీసుకొని కట్టియచ్చు నీతోని కదా?
ఓకే,
హ్మ్.
ఇవి ఆల్రెడీ మనం ఇవి అంతకుముందు చేసినవి ఉన్నాయి కాబట్టి వీటితో సెట్ చేసేసా.
హ్మ్.
అండ్ లైట్లు అయితే రెడీగానే ఉంటాయి మాకు.
హ్మ్.
సో లైట్లు చాలా మటుకు అందరూ ఇవి ఆల్రెడీ అందరూ decoration కి వాడుతున్నారు కాబట్టి అలాంటి లైట్లు.
హ్మ్.
అండ్ ఈ బాల్స్ వచ్చేసి నేను ఎప్పుడో decoration కి కొన్నవి దివాళీకి.
హ్మ్.
సో అవి కొంచెం ఉన్నాయని చెప్పేసి వాటిని అలా మధ్య మధ్యలో ర్యాండమ్గా వాడేసాను.
ఓకే.
అండ్ బర్త్డే ఎఫెక్ట్ రావాలి అంటే బెలూన్స్ కంపల్సరీ కాబట్టి బెలూన్స్ కొంచెం మా మౌన్ ఊదుతూ ఉంటే నేను అలా కట్టేసాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ ఇప్పుడు ఈ బర్త్డే అని ఉన్నది కూడా చేసేద్దాం. BHDAY yes, ఇందులో బి ఒకటి మిస్సింగ్ ఉంది. సో ఇదో బి కూడా ఉంది అనమాట. So B for Bunty, Bunty birthday.
స్థితి. అండ్ ఎస్, మరి ఇక్కడ నేను ఈ క్లాత్తో చేసిన ఈ హ్యాంగింగ్స్ ఇలాంటివి మనం బర్త్డేకే కాదండి, ఏదైనా మంచి మంచి అకేషన్స్కి, పెళ్ళిళ్ళు, చిన్న చిన్న ఎంగేజ్మెంట్స్ ఇలాంటి వాటికి కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. అలాంటివి ఏమైనా మీకు కావాలి అంటే కనుక నేను ఎలా చేయొచ్చు ఏంటి అనేది కూడా వీడియోల్లో నేను చూపిస్తాను. మీకు కావాలి అంటే కనుక నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. సో చూసారు కదా, చాలా తక్కువ టైంలో మనకి అవైలబుల్ ఉన్న మెటీరియల్ తోటి మనం ఏ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపించేశాను. అండ్ అలాగే మీకు ఇంకా ఏమైనా టిప్స్ కావాలి అంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
So birthday ఇలా బాగానే ఉందా?
బానే ఉంది కానీ హ్యాపీ బానే ఉంది.
పెడదాం, అది కూడా సెట్ చేయాలి, ఇంకా కొంచెం సెట్ చేయాలి.
సో మీదికి అయినట్లుంది, అది కిందికి అయింది.
సో ఈ మంచం ఒకటి వీళ్ళ చిన్నప్పటి నుంచి ఉన్న మంచం కాబట్టి ఇది బాగా యూజ్ అవుతుంది మనకి బర్త్డేస్.
నాకు కూడా అదే కట్టిరుగా మొన్న.
అండ్ అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత decoration చేసినా కానీ బర్త్డే బేబీ are బాయ్ని మాత్రం హ్యాపీగా ఉంచడం, ఆ రోజు స్పెషల్ డే కాబట్టి వాళ్ళని కొంచెం కూడా కష్టపెట్టకుండా చూసుకోవడం అనేది మన బాధ్యత. సో స్పెషల్ డేని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో అలాగే మన కోసం మనం సెలబ్రేట్ చేసుకునే స్పెషల్ డే కదండి, ఎంత ఏజ్ వచ్చినా తప్పకుండా బర్త్డే మాత్రం సెలబ్రేట్ చేసుకోవాలి అనేది నా ఫండా.
మనకి చేసిన ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఈ హ్యాంగింగ్స్ ఇవన్నీ, సో అవన్నీ రెడీగా పెట్టేసే ఉన్నాయి, మన దగ్గర ఎప్పుడు ఉంటాయి కాబట్టి.
హ్మ్.
సో వాటిని అలా అప్పటికప్పుడు, అంటే నేను ఒక ప్లాన్ ఏమీ అనుకోలేదు, జస్ట్ మన ఇంట్లో ఏ ఉంటే వాటితోటి సెట్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఈ బుగ్గలు లేవనుకో మనం లేకుండా అంటే కొన్ని ఉన్నాయి, అవి కూడా పెట్టేసి సో ఇలా అరేంజ్ చేసేసాను.
బుగ్గలు లేకుండే మరి బుగ్గలు? అహా! లేకుండే కదా అంటున్నా. ఆ!
ఇవైతే మన దగ్గర ఉన్నాయి కాబట్టి అరేంజ్ చేశాను. ఇవి కానీ లేకపోతే ఇంట్లో ఏమైనా పట్టు చీరలు కానీ లేదా జార్జెట్ శారీస్ కానీ ఏమైనా షిఫాన్ కలర్స్ ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదా, వాటిల్ని ఒక నెయిల్ దగ్గర ఒక పాయింట్ తీసుకుని అటు ఇటు ఇలాగా చక్కగా ఇలా హ్యాంగ్ చేసేసుకుని ఆ మధ్యలో మనం ఏదైనా decoration చేసుకోవచ్చు. అండ్ ఈ లోపల బాల్స్ వచ్చేసి మనం అంతకుముందు దివాళీకి కొన్నవి, ఇవి ర్యాండమ్గా హ్యాంగ్ చేసేసాను.
హ్మ్.
సో ఇట్లా లైట్స్ అయితే ఆల్మోస్ట్ మనకి ఉంటూనే ఉంటాయి. ఈ లైట్స్ని కూడా ఇలా అరేంజ్ చేసేసాను మంచానికి.
హ్మ్.
సో ఇక్కడ కొత్త బెడ్షీట్ వేసేసి ఇక్కడ ఒక టేబుల్ అండ్ క్లాత్, ఒక కార్పెట్ వేసేసి టేబుల్ అరేంజ్ చేసేస్తే చక్కగా గ్రాండ్గా ఉంటుంది.
హ్మ్.
సో అక్కడ
ఓకే.
సో
క్లాత్తో ఉన్న హ్యాంగింగ్స్ అవన్నీ కూడా నాకు ఆల్రెడీ నేను అంతకుముందు రెడీగా చేసుకున్నవే అనమాట, ఇంట్లో decoration కోసం ఉన్నవే. సో వాటన్నిటిని కూడా అప్పటికప్పుడు తీసి అలా డెకరేట్ చేసేసాను, సెట్ చేసేసాను. ఏది కూడా నేను ప్లాన్డ్గా చేయనండి, ప్రతిదీ కూడా నాకు స్పాంటేనియస్గా చేయడమే అలవాటు. సో అది అవుట్పుట్ కూడా మంచిగా వస్తుంది.